అందరికీ hi, welcome to Shailus cooking. ఈరోజు వీడియోలో మీ అందరికీ చూపించబోయేది సాబుదానాతో మనకి బయట పాపడ దొరుకుతాయి కదా, అట్లా సేమ్ ఇంట్లో తయారు చేసుకోవడం చూపిస్తాను. ఇక్కడ ఒక చిన్న కప్పుతో చూపిస్తున్నాను నేను. ఫస్ట్ నేను ట్రై చేసిన చాలా బాగా వచ్చినాయి లాస్ట్ వీక్లో చేసిన, అందుకోసం మీకు చూపిస్తున్నాను. నేను ఏ రెసిపీ చేసినా ఫస్ట్ ట్రై చేసి బాగా వస్తేనే ఆ వీడియో పెడుతున్నాను, లేదంటే లేదు. అయితే ఇక్కడ ఒక చిన్న కప్పు ఒకసారి కడిగేసి ఆ సాబుదానా మునిగే వరకు మనం నీళ్లు పోసి పెట్టి ఒక నైట్ అంతా నానబెట్టుకోవాలి, లేదంటే ఒక 4 అవర్స్ అన్నా నానబెట్టుకుంటే సరిపోతుంది. మనకు మార్నింగ్ టైంలో ఎండ ఉంటుంది కాబట్టి నేను నైటే నానబెట్టి పెట్టిన, మార్నింగ్ చేస్తున్నా. ఇప్పుడు ఇది ఇక్కడ ఒక కప్పు తీసుకున్నాం కదా సాబుదానా, ఒక కప్పుకి ఒక 5 కప్స్ వాటర్ పోస్తున్నా. ఈ వాటర్ బాగా మంచిగా వేడయిన తర్వాత ఈ నానబెట్టుకున్న సాబుదానా మొత్తం వేసేసుకొని ఉడికించుకోవాలి. ఆల్రెడీ నానినాయి కాబట్టి మరీ ఎక్కువ టైం ఏం తీసుకోదు, ఒక 10 మినిట్స్లో ఉడుకుతాయి. ఇవి కొంచెం ఉడుకుతున్నా కొద్ది ఏమవుతుందంటే చిక్కబడుతుంటుంది మనకి. ఇట్లా సాబుదానా అంటే కొంచెం ఇట్లా గంజిలాగా తయారవుతుంటుంది కదా, జిగి జిగి ఇట్లా జిగురులాగా వస్తుంటుంది. మీరు గుర్తుపట్టేయచ్చు, అప్పుడు నేను చూపిస్తాను. ఇప్పుడు ఇంకా ఎండాకాలం వచ్చేసింది కదా, ఇంకా ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడే అప్పడాలు వడియాలు అందరూ పెడుతుంటారు కదా. నెక్స్ట్ వీడియోస్లో ఉల్లి పొరక వేసి బియ్యంతో పెడతారనమాట, బియ్యం ఉడకబెట్టి టమాటా వేసి చేస్తారు, కొత్తిమీర, అవన్నీ వీడియోస్ కూడా నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ఇక్కడ ఎండుమిరపకాయలని కొంచెం లైట్గా గ్రైండ్ చేసి వేస్తున్న చిల్లీ ఫ్లేక్స్. తర్వాత సాల్ట్ కొంచెం తక్కువనే వేసుకోండి, ఎక్కువ పట్టదు సాల్ట్. తర్వాత జీలకర్ర కొంచెం వేసుకొని ఇంక ఇదంతా ఉడికించుకోవాలి. మీకు ఇట్లా ఎండుమిరపకాయలు ఇట్లా చిల్లీ ఫ్లేక్స్ ఇష్టం లేని వాళ్ళు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ కారం పొడి బదులుగా ఏం చేయాలంటే ఎండుమిర్చిని మరీ మెత్తగా పౌడర్ లాగా కాకుండా కొంచెం కచ్చపచ్చ గ్రైండ్ చేసుకుంటే అదే చిల్లీ ఫ్లేక్స్. ఇంకా అంతా ఉడికిన తర్వాతనే వేసుకోవాలి ఈ చిల్లీ ఫ్లేక్స్. ఈ చిల్లీ ఫ్లేక్స్ ఉప్పు వేసిన తర్వాత జస్ట్ ఒక హాఫ్ మినిట్ ఉడికితే సరిపోతుంది. జస్ట్ అవన్నీ కూడా ఇందులో కలవాలి అంతే. కలిసిపోయిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు మనము కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడే పెట్టాలి కవర్ పైన. మామూలుగా ఏదైనా స్పూన్ తీసుకొని డైరెక్ట్గా కవర్ పైన పోయొచ్చు, లేదంటే మనకి రింగ్స్ దొరుకుతాయి బయట, ఆ రింగ్ పెట్టి ఆ రింగులో పోసినామంటే షేప్ కరెక్ట్గా రౌండ్గా వస్తుందని ఇట్లా రింగ్ లాగా పెట్టడము. నా దగ్గర ఆ రింగ్ ఏం లేదు, నా దగ్గర కూడా ఇంట్లో గాజులు ఉంటాయి కదా, ఏదన్నా ఒక గాజు అది మంచిగా కడిగేసి ఆ గాజులో వేసేసినామంటే ఇట్లా షేప్ అన్నీ కూడా రౌండ్గా వస్తాయి. ఓపిక లేకుండా ఎవరన్నా అవసరం లేదు మాకు రౌండ్గా అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా పెద్ద గరిటె తీసుకొని దాంతో కొంచెం కొంచెం పోసేసేయచ్చు ఇట్లా.
మా ఇంట్లో అయితే ఈ సాబుదానా పాపడ్ అంటే అందరికీ ఇష్టము. కాకపోతే ఏంటంటే బయట కొనుక్కొచ్చినాయి ఒక్కొక్కసారి సాల్ట్ ఎక్కువ ఉంటుంది, లేకపోతే సాల్ట్ అస్సలు ఉంటలేదు. అందుకోసము మనం ఇంట్లోనే హైజీన్ ఇట్లా చేసుకుంటే బెటర్ అనిపించింది. నేను మొన్న అయితే ఇట్లా టెర్రస్ పైన పెట్టిన, ఎండకి ఎక్కువ ఎండ వస్తుంది కదా. ఇప్పుడైతే ఇంటి ముందు బాల్కనీలో గ్రిల్స్ పైన పెడుతున్నా కొన్నే కాబట్టి అట్లా చూసుకొని మీ వీలుకు తగ్గట్టుగా మీరు పెట్టుకోండి, చాలా బాగా వస్తాయి. ఇట్లా పెట్టిన తర్వాత ఒక 4 అవర్స్ తర్వాత నేను వీటిని రివర్స్ చేస్తున్నాను అనమాట. ఉల్టా వేస్తే అటు రెండో వైపు కూడా బాగా ఎండుతాయి కాబట్టి ఒక 3 డేస్ ఎండలో బాగా ఎండినాయి అంటే మనకి ఇంకా ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, టేస్ట్ బాగుంటాయి. ఈ నెక్స్ట్ డేకి చూస్తున్నారు కదా, నెక్స్ట్ డేకే ఎండినాయి, అయినా 3 డేస్ మాత్రం ఎండబెట్టుకోండి. ఇప్పుడు ఒకటి ఆయిల్లో వేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా ఇట్లా సాబుదానాతో పాపడ్ పెట్టి ట్రై చేసి చూడండి, మీకు ఎట్లా వచ్చినాయో మాకు కామెంట్ చేయండి. మీకు మా వీడియో నచ్చితే మా వీడియోని లైక్ చేయండి. Thank you.